వినాయక ఉత్సవాల్లో భాగంగా కొన్ని చోట్ల స్వామికి నివేదించిన లడ్డూ ప్రసాదాన్ని వేలం వేయటం సంప్రదాయంగా వస్తోంది. అయితే ఈ లడ్డూలు రికార్డు ధర పలకటం ఆశ్చర్యం కలిగిస్తోంది.
వినాయక ఉత్సవాలంటే చిత్ర విచిత్ర విగ్రహాలే కాదు, లడ్డూ వేలంపైన భక్తుల్లో ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ బాలాపూర్ గణేశుడి లడ్డు ఎంత ధర పలకబోతుందనే ఉత్కంఠ చాలా మందిలో నెలకొంటుంది. అయితే బాలాపూర్ను మించి ధర పలుకుతున్నాయి కొన్ని కాలనీల్లోని గణనాథుల లడ్డూలు. ఇది Keerthi Richmond Villas gated community, Hyderabad Bandlaguda Jagir పరిధిలో ఉంది. ఇక్కడ ప్రతిష్ఠించిన గణేశుడి లడ్డూను వేలం వేయగా 1,87,00,000 రూపాయలు పలికింది. గత ఏడాది 1,26,00,000 రూపాయలు పలికింది లడ్డు. ఇక ఈ ఏడాది మరో 61 లక్షల రూపాయలు ఎక్కువ ధర పలికింది. Keerthi Richmond Villas gated community సభ్యులు 4 గ్రూపులుగా విడిపోయి వేలంపాటలో పాల్గొన్నారు. దీంతో ఓ గ్రూపు అత్యధిక మొత్తాన్ని చెల్లించేందుకు ముందుకొచ్చి లడ్డూను దక్కించుకుంది. ఇక లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బును సేవా కార్యక్రమాలకు వినియోగిస్తామంటున్నారు నిర్వాహకులు. అనాథ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలతో పాటు పేద పిల్లల స్కూలు, కాలేజీ ఫీజులు కట్టడానికి వినియోగిస్తామని చెబుతున్నారు. అత్యవసర వైద్యం అవసరమైన వాళ్లకు కూడా ఇస్తామంటున్నారు. లడ్డూ వేలంపై మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ కూడా స్పందించారు. లడ్డూను వేలం వేయగా వచ్చిన డబ్బును సేవా కార్యక్రమాలకు వినియోగించడాన్ని అభినందించారు. త్వరలోనే ఆ ట్రస్టును సందర్శిస్తానన్నారు కపిల్ దేవ్. మొత్తానికి కీర్తి రిచ్మండ్ విల్లాస్ వినాయకుడి లడ్డూ రికార్డు ధర పలకడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది.